మండలంలో నియంత్రిత పాలన నడిచింది గత పదేళ్ళ నుంచి. ఆ పాలన పక్కన పెట్టి ఈరోజు చంద్రబాబు నాయుడు గారి తెలుగుదేశం పార్టీ సారథ్యంలో ఈరోజు తెలుగుదేశం పార్టీ ప్రభుత్వం వచ్చింది. ఇప్పటికైనా ఈ నెందూరు మండలానికి స్వాతంత్రం వచ్చింది అనుకోని మేమందరం కూడా సంబరపడే పరిస్థితుల్లో ఈరోజు కూడా ఇక్కడున్న వైసీపీ ప్రజాప్రతినిధులు కొంతమంది ఆఫీసుకు వచ్చి అధికారులను బెదిరించి మీటింగులు పిలుచుకొని పూర్తిగా వాళ్ళ కనుసన్నల్లోనే ఫీల్డ్ అసిస్టెంట్లు కావచ్చు, టీఏలు కావచ్చు, ఏపీఓను ఏపీఓను కూడా బెదిరించారు. ఈరోజు ఏపీఓను నువ్వు మా మాట వినకపోతే నిన్ను ఈ మండలం నుంచి సాగనంపిస్తామని ఒక వైసీపీ ప్రజాప్రతినిధి మాట్లాడుతున్నాడంటే ఎంత ఘోరమైన పరిస్థితి ఈ నెందూరు మండలంలో ఉందో ఒక్కసారి మీరు అందరూ అర్థం చేసుకోవాలి. నేను రాష్ట్రం మొత్తానికి విన్నవిస్తున్న నెందూరు మండలంలో ఉన్న అరాచక పాలనను మనము విముక్తి కలిగించాలా లేదా, దీన్ని భూస్థాపితం చేయాలా లేదా ఒక్కసారి ప్రజలంతా ఆలోచించాలి. రాష్ట్ర స్థాయిలో తెలుగుదేశం ప్రభుత్వానికి, నారా చంద్రబాబు నాయుడు గారికి, నారా లోకేష్ గారికి, ప్రతి ఒక్కరికి అభ్యర్థిస్తున్నాం. నెందూరు మండలంలో ప్రజాస్వామ్య పాలన జరగాలంటే ఈ వైసీపీ గూండాలను, ఈ వైసీపీ ప్రజాప్రతినిధులను పూర్తిగా తొక్కి పట్టకపోతే ఇక్కడ ఎవరు కూడా ప్రశాంతంగా ఎండి ఆఫీసుకు కానీ ఎంఆర్ ఆఫీసుకు కానీ పోయే పరిస్థితులు లేవు. ఈరోజు మేము ఎండి ఆఫీసులోకి పోయి అసలు ఏం జరిగింది, అసలు వితౌట్ ఎనీ నోటీస్ మీరు మీటింగ్లు ఎలా పెడతారు, ఒక వైసీపీ ప్రజాప్రతినిధి ఇక్కడ కూర్చొని మీటింగ్ పెట్టి పూర్తిగా అందరిని అధికారులు బెదిరిస్తున్నాడంటే అసలు ఏ రకంగా నోటీస్ లేకుండా నువ్వు మీటింగ్ పెట్టావని మేము అడిగితే వాళ్ళు నిజంగా కూడా బాధపడుతున్నారు. ఏం చేయమంటారు సార్, పొద్దున్న లేస్తే మమ్మల్ని బెదిరిస్తున్నారు, మమ్మల్ని ఇబ్బంది పెడుతున్నారు, మమ్మల్ని ఏం చేయమంటారు? ఈ రోజు మొట్టమొదటిసారిగా మీరు వచ్చి అడుగుతున్నారు. ఇక్కడ ఇన్ని రోజులు అడిగినా నాయకుడే లేడు, మొట్టమొదటిసారిగా మీరు వచ్చి అడుగుతున్నారు, మాకు అభయం ఇస్తున్నారు కాబట్టి, మాకు సపోర్ట్గా ఉన్నారు కాబట్టి ఇక నుంచి మేము రూల్ ప్రకారం ఉంటామని వాళ్ళే చెప్తున్నారంటే పరిస్థితి ఎంత ఘోరంగా ఉందో అర్థం చేసుకోండి. ఈ నియంత్రిత పాలనకు ముగింపు పలకాల్సిందే. నెందూరు మండలం నా సొంత మండలం ఇది. పది మంది ప్రజల కోసం రాజకీయాలు చేయడానికి వచ్చాం. ఇంత దారుణంగా, ఇంత నీచాతి నీచంగా ప్రతి ఒక్కరిని బెదిరించే పరిస్థితి ఇక్కడ ఉండకూడదనే మేము కోరుకుంటున్నాం. ప్రజలంతా ముక్త కంఠంతో ఈ వైసీపీ గూండాలను తరిమి కొట్టాలని ముందు ముందుకు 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 వస్తున్నారు. ఇలాంటి పరిస్థితుల్లో ఈ వైసీపీ కార్యకర్తలు కానీ, నాయకులు కానీ, ప్రజాప్రతినిధులు కానీ నందలూరు ఎండి ఆఫీసులో కానీ ఎంఆర్ ఆఫీసులో అడుగు పెడితే ఒప్పుకునే ప్రసక్తే లేదని కూడా మేము ఈ సందర్భంగా అందరినీ కూడా హెచ్చరిస్తున్నాం. ఆఖరికి మేము పోయి మాట్లాడితే మా మీదికి పోలీసులు పంపించారు. పోలీస్ స్టేషన్ ఫోన్ చేసి మేమేదో ఇబ్బంది పెడుతున్నామని మా మీదకే పోలీసులు పంపించే పరిస్థితి ఉందంటే అర్థం చేసుకోండి ఎంత దారుణమైన పరిస్థితి. పోలీసులు పెద్ద అధికారులు కూడా పోలీసుల్లో వాళ్ళ మాట వినే ఈరోజు మమ్మల్ని ఇబ్బంది పెట్టడానికి వస్తున్నారంటే ఒక్కసారి అర్థం చేసుకోవాలి పరిస్థితి ఎంత దారుణంగా ఉందో.
వైసీపీ ప్రజాప్రతినిధులకు అసలు ఎలా పనులు జరుగుతున్నాయి, ఎవరు ఎందుకు వింటున్నారు, ఏ అధికారులు ఎందుకు వింటున్నారు, ఎందుకు వారు చెప్పినట్టే ప్రవర్తిస్తున్నారు? దీనికైతే మా దగ్గర సమాధానం దొరకట్లే. సమాధానం కోసం వేచి చూస్తున్నాం. మాకు చంద్రబాబు నాయుడు గారు, లోకేష్ గారు, మీరిద్దరూ కూడా నందలూరు మండలాన్ని ప్రజాస్వామ్యయుతంగా ఇక్కడ పరిపాలన జరిగేటట్టు మాకు రక్షణ కల్పించి ఈ నందలూరు మండలాన్ని ముందుకు తీసుకుపోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. మేమే నా నేనే కాదు, ఇక్కడ ఉన్న మొత్తం తెలుగుదేశం పార్టీ నాయకత్వం కానీ అట్లాగే ప్రజలు కానీ అందరూ కూడా కోరుకున్నారు. దయచేసి మా మన మా మనవి ఆలకించాలని మీ సందర్భంగా కోరుకుంటున్నాం.